ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రామోజీరావు మీడియా ప్రపంచంలో పరిచయం అక్కర్లేని పేరు. భారతదేశపు రూపర్ట్ మార్డోక్గా పేరుగాంచిన చెరుకూరి రామోజీరావు వ్యాపారవేత్తగా, మీడియా బారన్గా ప్రసిద్ధి చెందారు. అయితే తాజాగా రామోజీ మృతి చెందిన నేపథ్యంలో ఆయనకు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని ఓ మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రామోజీ అంచెలంచెలుగా ఎదిగారు. తన చదువు పూర్తయ్యాక పూర్తిగా రైతులపై ఆధారపడిన పత్రికను ప్రచురించాలని రామోజీ నిర్ణయించుకుని విశాఖపట్నం నుంచి ఈ పత్రికా ప్రచురణను ప్రారంభించారు.
వ్యవసాయానికి సంబంధించిన సమస్త సమాచారాన్ని రైతులకు అందించేది అప్పట్లో ఈ పత్రిక బాగా ప్రాచుర్యం పొందింది. పత్రిక నుంచి మొదలై ఆ తర్వాత పత్రిక నుంచి వచ్చిన విపరీతమైన ఆదరణ తర్వాత రామోజీ సినిమా నిర్మాణం వైపు మళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉషా కిరణ్ మూవీస్ ప్రొడక్షన్ హౌస్ని స్థాపించారు. దీని ఆధ్వర్యంలో అనేక తెలుగు చిత్రాలను నిర్మించారు. ఈ బ్యానర్లో తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, బెంగాలీ సహా ఎనభైకి పైగా విభిన్న భాషల్లో సినిమాలు నిర్మించారు. Ramoji film city. Ramoji film city ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో కాంప్లెక్స్గా పరిగణించబడుతుంది. ఇది తెలంగాణ రాజధాని హైదరాబాద్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ స్టూడియో రెండు వేల ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ స్టూడియోలో యాభై షూటింగ్ అంతస్తులు ఉన్నాయి. ఈ స్టూడియో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైంది. ఇక్కడ ఏకకాలంలో పదిహేను నుంచి ఇరవై ఐదు చిత్రాలను చిత్రీకరించవచ్చు. సినిమా ప్రీ ప్రొడక్షన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. సినిమాలే కాకుండా ఇది గొప్ప పర్యాటక ప్రదేశం. ప్రతి ఏటా దేశం, ప్రపంచ నలుమూలల నుంచి పది లక్షల మందికి పైగా పర్యాటకులు వస్తారు. ప్రాంతీయ ఛానెళ్ల రారాజు. భారతదేశంలో ప్రాంతీయ ఛానెళ్లను ప్రారంభించిన మొదటి వ్యక్తి రామోజీ. నేడు దేశంలోని దాదాపు ప్రతి రాష్ట్రంలో వార్తలను ప్రసారం చేస్తున్నారు. Eenadu, E T V, E T V Bharat mobile application సహా తెలుగు టెలివిజన్ పరిశ్రమలో ఈటీవీ మంచి నెట్వర్క్ను కలిగి ఉంది. దీంతో పాటు జర్నలిజం స్కూల్ కేంద్రాన్ని నిర్వహిస్తూ ప్రత్యేక స్థానాన్ని రామోజీ సంపాదించుకున్నారు. అవార్డులు. మీడియా, జర్నలిజం ప్రపంచానికి ఆయన చేసిన విశేష కృషికి గాను రెండు వేల పదహారులో ఆయనకు భారతదేశపు రెండో అత్యున్నత పౌర పురస్కారం కూడా లభించింది. అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ పద్మ విభూషణ్తో సత్కరించారు. దీనికి ముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిలింఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం తెలుగు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫిలింఫేర్ ప్రత్యేక అవార్డు, రెండు వేలలో ఫిలింఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం తెలుగు, జాతీయ చలనచిత్ర పురస్కార నిర్మాత, రెండు వేల నాలుగులో ఫిలింఫేర్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు లభించాయి. ఆపన్న హస్తం. కరోనా మహమ్మారి సమయంలో రెండు వేల ఇరవైలో కష్ట సమయంలో రామోజీరావు కోవిడ్ రిలీఫ్ కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు రిలీఫ్ ఫండ్కు పదివేల రూపాయల కోట్లు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల పునరావాసం అనేక పనులు చేయించారు. దీంతో పాటు అనేక పనుల కోసం విరాళాలు అందించారు. సింపుల్ వ్యక్తిత్వం. రామోజీ చాలా వరకు తెల్లటి హాఫ్ స్లీవ్ షర్ట్, తెల్లటి ప్యాంటు, తెల్లటి షూ వేసుకుంటారు. ఏదైనా పార్టీలు మినహా దాదాపు ఎక్కువగా వీటినే ధరిస్తారు. దాదాపు పన్నెండు టీవీ ఛానల్స్, తెలుగు దినపత్రిక యజమాని అయిన రామోజీరావు మొదటి చూపులో చాలా మామూలుగా కనిపిస్తారు.